హలో.
అట్లా కాదండి, మీకు దేవుడు నమ్ముకోవాలనుకున్నాం అంతే కదా. ఈయన యేసు ప్రభు దేవుడు కాదు. యేసు ప్రభు దేవుడు అంటే నరకానికి వెళ్తారని చెప్పి మా సువార్త ఏదో మేము ప్రకటిస్తున్నాం. నీ ప్రాబ్లం ఏంటి?
మీరు క్రిస్టియన్ అంటారు కదా, అందుకని కదా.
అవునండి, క్రిస్టియన్లో నుంచి వచ్చిన వాడిని నేను. మీకు ఏం కావాలి చెప్పండి ఫస్ట్. మీకేం కావాలి?
మీరు
మీకు ఏం కావాలి? నాకు ఇప్పటికీ మీరు నాకు 10 సార్లు దాకా ఫోన్ చేశారు. మీకు ఏం కావాలి చెప్పండి.
అదే సార్, దేవుని నమ్ముకుంటే ఏం చేయాలా అనేది చెప్తారని.
నేను రాజుగారు మీరు మాట్లాడుతున్నాను సార్, నేను మళ్ళీ మాట్లాడతాను. వర్క్.
సరే, మీరు వెళ్ళండి, నేను మాట్లాడతాను. ఏం పేరండి మీ పేరు?
మీ పేరు సార్?
నా పేరు జి రాజు అండి.
ఏ ఊరు సార్ అది?
నాది ఇక్కడ హైదరాబాద్ దగ్గర, కొంచెం హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్లు వెళ్తే దింగినపాలెం అని వస్తుంది మాది.
లింగనపాలెమా?
అవునండి, అవును. చెప్పండి సార్, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు కాల్?
అదే దేవుణ్ణి నమ్ముకుంటే ఏం చేయాలి సార్ అంటున్నారు సార్. మీరు క్రిస్టియనే కదా సార్?
దేవుడు,
క్రిస్టియనే హిందువులు సార్?
నేను క్రిస్టియానిటీ నుండి బయటకు వచ్చానండి. ఒక 5 years పాస్టర్గా చేశాను నేను. చేసి బయటకు వచ్చేసాను.
ఏం సార్ బయటికి ఎందుకు వచ్చారు సార్?
అన్ని బూతులు ఉన్నాయండి ఇంట్లో, ఆడవాళ్ళు చదవలేకపోతున్నారండి. మా అమ్మగారు కానీ మా వాళ్ళంతా బైబిల్ చదవలేకపోయారు, అసహ్యం వేసి.
బూతులు ఉన్నాయా? ఎక్కడ సార్? ఎన్నో అధ్యాయంలో ఉంటాయి సార్?
నహూము 3వ అధ్యాయం. అసలు ఎక్కడ మీకు అంటే మీరు మొత్తం వింటారా మరి? చదివి వినిపిస్తాను.
మీరు చెప్పండి. నా దగ్గర ఈ ఫోన్ ఉంది కాబట్టి ఫోన్లో ఉంటుంది బైబిల్.
మీరు ఒక పని చేయండి, బైబిల్ తీసుకొని ప్రశాంతంగా నాకు ఫోన్ చేయండి.
మీరు చెప్పండి, నేను ప్రశాంతంగా ఉన్నాను. చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు నేను చెప్తే ఇప్పుడు దానివల్ల ఉపయోగం లేదు నాకు. మీరు కూడా మీరు చదివితే మీకు అర్థమవుతుంది.
నేను చదువుతాను, చెప్పండి. నేను ఇంట్లోనే ఉన్నాను, చెప్పండి అండి.
నహూము 3వ అధ్యాయం 5వ వచనం తీయండి.
నవమకము.
నహూము 3వ అధ్యాయం 5వ వచనం చదవండి, అక్కడే ఉంది.
మీరు చెప్పండి, మీరే చదవ చెప్పండి.
సార్, మీకేమన్నా తిక్క చేదస్తామా లేకపోతే ఇంకేమన్నా తెలివితేటలా? ఇంట్లో ఉన్నానన్నారు, బైబిల్ ఉందన్నారు, తీసి చదవండి. ఇప్పుడు మీ బైబిల్ మిమ్మల్ని చదవమన్నప్పుడు చాలా ఆనందంగా ఉత్సాహంగా చదవాలి. అర్రే నన్ను బైబిల్ చదవమంటున్నాడు, నేను నమ్ముకున్న దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని.
సార్ నాకు చదువు రాదు సార్, అందుకని లేదు సార్. నాకు చదువు రాదు సార్, దానికని సార్.
మరి ఆ మాట ముందరే ఏడవచ్చుగా.
మొత్తోళ్ళం ఏలు ముద్రోళ్ళం కదా సార్.
కాదయ్యా, ఆ మాట ముందరే ఏడిస్తే నేను చదివేవాడినిగా.
అవునా? Sorry sir.
సరే ఒకటయ్యా, ఇప్పుడు నీకు ఆ బైబిల్ గురించి చెప్పిన అర్థం కాదు. కన్యకాలమందు పురుషులు, యెహెజ్కేలు 23వ అధ్యాయం 3వ వచనం, కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరి. ఇప్పుడు నీకేమర్థమైందో చెప్పు.
ఏమంటారు?
కన్యక యెహెజ్కేలు 23వ అధ్యాయము 3వ వచనం. కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరి. ఏమర్థమైంది?
కన్యకాలమందు పురుషులు సంఘంలో నడిపిరంటావా?
చనులు నలిపిరి.
సంఘంలో
చనులు చనులు
సనులా?
నలిపిరి. ఏమర్థమైంది నీకు దీంట్లో?
నాకు అర్థం కాలేదు సార్.
మరి ఎందుకయ్యా మా కాల్ చేసి మా టైం వేస్ట్ చేస్తావు? మంచి వయసులో ఉన్నప్పుడు అమ్మాయిలు అబ్బాయిల చేత తళ్ళు పిసికించుకున్నారని అర్థం వస్తుంది అక్కడ.
ఆహా, అంత ఉందంటావా?
అందుకని ఇలాంటివి చాలా ఉన్నాయి. అవన్నీ నీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే నేను ఒక క్వార్టర్ మంది వేసుకోవాలి పోయి.
మీరు ముందు కూడా తాగుతారా?
తాగుతా, నీ బోటలు దెబ్బకు తాగటం మొదలు పెట్టే ఏం చేస్తాను ఇంకా? మరి నీకు చెప్తే అర్థం కాదు, నీకు చెప్తే అర్థం కాదు, చేదస్తాం, తిడితే ఏడుస్తావు, చెప్తే అర్థం కాదు నీకు.
అవును అంతేలే ఇంట్లో. అవును.
మరి ఏం చేస్తాను చెప్పు ఇంకా?
ఇప్పుడు ఈయనకి ఈశ్వరుడికి ఎంతమంది భార్యలు?
ఎవరికి?
ఈశ్వరుడికి
ఈసు ఎవరు? ఈసు ఎవరు?
ఈశ్వరుడికి ఎంతమంది భార్యలు?
ఈసు ఎవరంటే ఎక్కడుంటాడు ఆయన?
ఈశ్వరుడు
ఈశ్వరుడు లేడయ్యా, ఈశ్వరుడు అనేవాడు లేడు అసలు. దేవుడు ఈశ్వరుడు అని దేవుడి పేరే లేదు కదా.
బైబుల్లో కాదు నేను చెప్తున్నది,
ఏ గ్రంథంలో చదువుతున్నావు?
బైబుల్లో కాదు.
ఖురాన్లోనా?
హిందువులు ఈశ్వరుడు శివుడు.
ఆహా, శివుడా?
ఎంతమంది భార్యలు?
ఒక్కతే భార్య.
తల్ల ఉండేది
ఆమె భార్య పెళ్లి చేసుకున్నట్టు ఆధారం చూపించు నాకు. గంగని పెళ్లి చేసుకున్నట్టు ఏదైనా ఒక ఆధారం చూపించి శివపార్వతుల కళ్యాణం జరిగిందని చెప్పి స్పష్టంగా గ్రంథంలో రాశారు.
తెచ్చుకున్నారు కదా.
శివుడు బాబు ఇనయ్యా, నీ నీకు చేదస్తాము ఇప్పుడు కాదు.
చేదస్త మాక మీకా?
అదే ఒక్క నిమిషం విను. నేను డైరెక్ట్గా కన్యకాల మందు పురుషులు చరం నలిపిరి.
కాదండి, మీరు చర్చిల దగ్గరికి పోయి అది రిజిస్టర్ అయిందా, అది రిజిస్టర్ కాలేదా, అది స్థలం కొన్నారా లేదా, నీకెందుకు అసలు అది?
అదేంటయ్యా మరి ఎవరికైనా రాజ్యాంగం హక్కు కల్పించింది కదా మనకి.
ఏమి ఇప్పుడు
ఇప్పుడు ఏందే?
అంబేద్కర్ రాజ్యాంగం నేను అసలు ఇది హైదరాబాద్ అసలు?
నాది హైదరాబాదే, మా ఊరి పేరు.
నువ్వు ఏరియా నేను నువ్వు ఏరియా పిల్లకాయలు పంపిస్తా చెప్పు.
పిల్లకాయలు పంపిస్తావు ఎందుకు? ఏమైనా మసాజ్ చేస్తారా ఏంది నాకు?
మీది ఆ ఏరియా కాదని
నాకేమైనా మసాజ్ చేస్తారా వచ్చేయండి పిల్లకాయలు?
కాదు. నీకు ఆ స్థలం ఏదైతే నీకెందుకు, నువ్వు ఏదైతే నీకెందుకు, ఏది కాకపోతే నీకెందుకు?
కాదు, నీ పిల్లకాయలు వచ్చి ఏం చేస్తారు? ఈ పిల్లకాయలు ఏమన్నా ఆముదం వేసి మసాజ్ చేస్తారా ఏంది నాకు పిల్లకాయలు వచ్చి?
కాదండి, మా పిల్లకాయలు ఉన్నారు,
ఏం చేస్తారు మీ పిల్లకాయలు?
నీ కాడికి వచ్చి నేర్చుకుంటారని నేను చెప్పేది చదువు.
చదువు నేర్చుకుంటారా? రా, నువ్వు రా, పిల్లకాయలను పంపించు.
కాదు, ఏదైనా ఊర్లో పోయినప్పుడు ఇప్పుడు మీరు చేసే పని మీరు చేసుకోవాలంతే.
ఎంతమంది వస్తారు? సింగిల్ కాదు, ఒక్కడిగా వస్తారా గుంపులుగా వస్తారా? ఒక్కడుగా వస్తారా గుంపులుగా వస్తారా?
ఇప్పుడు వాకింగ్ నేర్చుకోవాలంటే ఇద్దరు ముగ్గురు రావాల్సిందే కదా, లేకపోతే ఒక 5-6 మంది రావాల్సిందే కదా.
రమ్మని రమ్మని, నేను రెడీగా ఉన్నా, కాసుకొని ఉన్నా, రమ్మని చెప్పు.
అట్లా కాదు, ఇప్పుడు మీరు చేసే
ఇప్పుడు కాదయ్యా, నీకు తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు, మరి కన్యకాలం
నీకు తెలుసా నా తెలుగు రాదని? నువ్వేం చదివినావు?
అసలు?
పురుషులు బాబు కన్యకాలమందు బాబు విన్నయ్యా, కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరి అన్న దానికి అర్థం చెప్పలేకపోయావు.
నువ్వేం చదివినావు? ఏం చెప్పేదండి? పాత మీద అంతా అంతా రాంగ్గా ఉండేది
నేను ఇంకోటి అడుగుతాను. నహుము 3 అధ్యాయం 5వ వచనము.
కాదు. అక్కడ కోట దగ్గర పోయి, కోట ఏరియా ఒక ఇంటికి పోయి అది ఆడికి పోయి ఇది చర్చి మీరు కట్టుకున్నారు, ఎట్లా కట్టారు, నీకు కొన్నారా గిన్నారా అంటే నీకెందుకయ్యా కొన్నారా లేదా?
రాజ్యాంగం నాకు హక్కు ఇచ్చిందయ్యా, ఎక్కడికి పోయి ఏదైనా అడగచ్చు.
ఏమి నీకు హక్కు? నీ దగ్గర ప్రూఫ్ ఏ చూపి నాకు.
ఏంది
గవర్నమెంట్ ద్వారా మరి అడగని ప్రూఫ్ ఉంది నీ దగ్గర ఏమన్నా?
ఇప్పుడు నేను చేసిన తప్పు అయితే నా మీద కేసు పెట్టు.
ఏంది నీ మీద పెట్టేది అసలు? నువ్వెవరయ్యా కేసు పెట్టినావా?
బాబు నువ్వేం మాట్లాడుతున్నావయ్యా?
నీ ఇంటికే నువ్వు దిక్కులే,
నేను రాజ్యాంగం ప్రకారం నేను చేసిన తప్పు అయితే నా మీద పోలీస్ కేసు పెట్టు.
నీ ఇంటికే నువ్వు దిక్కులేదు, నువ్వు దేశం అడుగుతుంటున్నావు.
ఏమండి మా చర్చికి వచ్చి అడిగాడండి ఇది కట్టావా లేదని అడిగి కేసు పెట్టు. నువ్వు ఫోన్ చేసి ఊరకనే నీకు తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, ఏ భాష రాదు, ఒక మోటోళ్ళలాగా ఉన్నావు నువ్వు, ఒక మొరటోళ్ళలాగా ఉన్నావు.
నీతో మాట్లాడేది సార్? నువ్వు ఏడో చెప్పు, నీ ఏరియాకి వచ్చి నీతో మాట్లాడతా ఛాలెంజ్ చేసి.
నా దెంగినపాలెం అని చెప్పాను కదా, ఎక్కడంటే హైదరాబాద్ పక్కన దెంగినపాలెం అని ఉంటుంది.
నీది ఆ ఊరు ముఖంగానే ఉన్నది.
అవును మరి నీ బోటోళ్ళని దెంగుతున్నానని చెప్పి దెంగినపాలెం అని పెట్టారు అక్కడ. అర్థమైంది. ఎందుకే పొద్దున్నే తాగి ఫోన్ కాదయా, పొద్దున్నే తాగి ఫోన్ చేస్తావు ఎందుకు, నాతో కామెడీ చేస్తావు ఎందుకు చెప్పు?
ఇక్కడ కానీ వచ్చింటే సినిమా చూపించిన వాళ్ళం.
చక్కగా ఏదైనా పని పాటు ఉంటే చేసుకొని చావచ్చుగా. ఏమయ్యా ఉన్నావా ఓ పెద్ద మనిషి? ఎందుకు ఫోన్ చేస్తారో తెలియదు, ఏంటో ఈ పెద్ద మనుషులు.
గోపి గారు గొర్రె వచ్చిందండి, గొర్రె ఉంది.
కలపండి కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి.
అదేనండి, నాకు వేరే కాల్ వచ్చింది, అందుకే కొంచెం డిస్కనెక్ట్ చేశాను. సరే, ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే వాళ్ళందరూ హిందువులు అండి.
అవునా?
వాళ్ళందరూ హిందువులు అయితే పాస్టర్లు వెళ్ళి మత మార్పిడి చేస్తే నేను మళ్ళీ తిరిగి హిందుత్వం వైపు తీసుకొచ్చామన్నమాట. బాబు చర్చిలో ఉంది, ఇది కరెక్ట్ కాదని చెప్పి తిరిగి హిందుత్వం వైపు తెచ్చాను. వాళ్ళందరూ ఫస్ట్ హిందువులే, ఇది మత మార్పిడి కాదు ఇది.
అవును.
వాళ్ళు హిందువులే ఫస్ట్. నేను మా టీము మా కెమెరామెన్ మేమందరం కలిసి వెళ్ళి, బామ్మ మీరు తెలుసో తెలియక చర్చికి వెళ్తున్నారు, అసలు యేసు ప్రభు దేవుడు కాదు, బైబిల్లో మంచి విషయాలు ఏం లేవు, ఈ రాముడు మంచివాడు, కృష్ణుడు మంచివాడు, మీరు తిరిగి హిందుత్వం వైపు రండి అని చెప్పి నేను వాళ్ళు తిరిగి హిందుత్వం వైపు నేను తెచ్చాను.
అవునా? సరే సార్, నాకు డౌట్ ఉంది, అది క్లారిఫై చేస్తారా?
అవునండి. ఇందులో అంటే మా టీంలో మా కెమెరా రాజు గారు, మనం అక్కడ తిరుపతికి వెళ్ళాం కదా, ఆ గ్రామాల్లో మనం మీటింగ్ చేసాం కదా, మీరు కెమెరామెన్గా వర్క్ చేశారు, మీరు కూడా కొంతమంది గర్వాప్ చేశారు కదా.
అవును అవునవును, వీడియో తీసింది. అవును, నేను వీడియో తీసింది.
ఇతనికి డౌట్ ఉంది, ఇతను డౌట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్, నేను మళ్ళీ మాట్లాడతాను.
సరే మీరు వెళ్ళండి, నేను మాట్లాడతాను.
హలో,
ఆయన మాట్లాడలేడా సార్?
బిజీ ఉన్నాడండి, ఆయన వర్క్లో ఉన్నాడు, ఏదో స్క్రిప్ట్ రెడీ చేస్తున్నాడు.
అవునా?
ఏసు లంజా కొడుకు మేరీ, ఏసు లంజా కొడుకు మేరీ లంజా స్క్రిప్ట్ ఒకటి రెడీ చేస్తున్నాడు.
మీ పేరు ఏం పేరు? మీ పేరు ఏం పేరు?
నా పేరు గుణపాల్ రాజు అండి.
అవునులే, మీ పేరు ఏం పేరు? గుణపాల్ రాజా. సరే, ఒక డౌట్ ఉంది, క్లారిఫై చేయండి.
తెలిస్తే చెప్తానండి.
అట్లా సరే.
ప్రతివాడు నిత్య విద్యార్థే కదా, ప్రతి అన్ని నేర్చుకుంటా ఉండాలి.
అవునవును.
తెలిసిందనుకోండి తప్పకుండా వివరించే ప్రయత్నం చేస్తాను. చెప్పండి చెప్పండి.
సరే సరే. హిందువు అంటే అర్థం మీనింగ్ ఏమైనా చెప్పగలుగుతారా?
దేని ప్రకారం చెప్పాలి? ఇప్పుడు ముస్లిమ్స్ ఒక రకంగా రాశారు, హిందూ గ్రంథాల్లో ఒక రకంగా ఉంది, రాజ్యాంగంలో ఒక రకంగా ఉంది.
మీరేం
మీకు ఏది కావాలి?
హిందూ గ్రంథాల ప్రకారం చెప్పండి.
హిందూ గ్రంథాల ప్రకారం అంటే ధర్మాన్ని రక్షించేవాడు అని అర్థం.
అట్లనా? నేను ఏం లేదు, నేను ఒక వీడియో చూశాను చిన్నజీయర్ స్వామిది.
చిన్నజీయర్ స్వామి ఎవరు ఆయన?
ఆయన పెద్ద ఇది ధర్మ పరిరక్షకుడు
ఎవరికి ధర్మ, ఎవరికి రక్షకుడు? ఏసుక్రీస్తు.
వస్తుంటాడు.
ఆయన ఏసుక్రీస్తు గురించి, ఏసుక్రీస్తు గురించి
చిన్నజీయర్ స్వామి తెలియదా నీకు? లేదు, ఒక విషయము, చిన్నజీయర్ స్వామి తెలియదా నీకు?
వాళ్ళు ఎవరయ్యా? నాకిదే ఇప్పుడు నేను నువ్వు చెప్పిన పేర్లు నీకు సుబ్బారావు తెలుసా నీకు?
చిన్నజీయర్ స్వామి అంటే తెలియదా నీకు?
టీ నాకెందుకయ్యా వాళ్ళతో, నాకెందుకు స్వామి? నీకు టీ కొట్టు సుబ్బారావు తెలుసా?
నీకు తెలియకుండానే నువ్వు ఎక్స్ క్రిస్టియన్ అయినావా?
నాకెందుకయ్యా ఆయనతోటి? ఆయన మాకేమన్నా దేవుడు ఆయన ఏమన్నా?
ఎక్స్ క్రిస్టియన్ అయినాడు అంటే కదా, ఎక్స్ క్రిస్టియన్ తెలియకనే అయినావా చిన్నజీయర్ స్వామి?
ఎవడ పేర్లు చెప్తే నాకెందుకు ఆయన? ఇప్పుడు ఆయన మా హిందూ ధర్మానికి నాయకుడు అని చెప్పి ఎవరూ చెప్పలేదు, ఆయన పేరు కూడా తెలియదు. ఆయన దేవుడు అని చెప్పి ఎవరు నాకు చెప్పలేదు. మా గ్రంథాలు ఆయన గురించి
ఆయన నీకు తెలియదే పెద్ద పెద్ద సెలబ్రిటీలు పోయి ఆయన కాళ్ళు మొక్కుతున్నారు, ఆయన నీకు తెలియదా?
నేను ఇంతకు ముందే చెప్పిన ప్రతివాడు నిత్య విద్యార్థి, మనం నేర్చుకో.
కాదు కాదు, ఆయన నీకు తెలియదా? ఆయన సీఎంలే పోయి ఆయన కాళ్ళ మీద పడతారు.
ఒరే బాబు తెలవదురా అని చెప్తున్నా, నువ్వు తెలవదని ఒక్కాని ఇస్తున్నావు అంటే నేనేమనుకోవాలి? ఇప్పుడు తెలుసు అని చెప్పాలి నువ్వు 10 సార్లు అడిగితే
నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు అనుకోవాలి, నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు అని అనుకోవాలి.
అనుకో. నాకు ఊడిందేముంది అక్కడ?
అట్లా మీరు చెప్పేటివే మీరు అబద్ధాలు చెప్తారు.
నువ్వు అబద్ధం అనుకున్నా నిజం అనుకున్నా నాకు ఊడింది లేదు, నాకు షేవింగ్ అయింది లేదు కింద.
మళ్ళా నేను
అర్థమైందా? సరే ఇప్పుడు చెప్పు, ఎందుకు కాల్ చేసినావు నువ్వు?
అదే అదే పాపి చర్చికి వెళ్తే పాపులు అవుతారు, సైతాన్లు అవుతారు అంటే మరి గుడికి పోతే ఏమవుతారని, గుడికి పోతే ఏమవుతారని డౌట్.
అయ్యా మేం చెప్పింది కాదయ్యా, చర్చి పాపులు అని చెప్పి. ఏంటి అయ్యా నేను చెప్తున్నా, నేను గుడి పుణ్యక్షేత్రం, చర్చి వ్యభిచార కేంద్రం, ఇది నా స్టేట్మెంట్.
అట్లా మరి గుడి పైన భూత బొమ్మలు ఎందుకు ఉంటాయి?
ఏ గుడి పైన ఉన్నాయి? గుడి పేరు చెప్పు. ఏ ఊర్లో ఉన్నాయి?
గుళ్ళ పైన మా ఊర్లో గుడి పైన ఉన్నాయి.
మీ ఊర్లో ఫోటో తీసి పెట్టు. నిన్న ఏ ఊరు మీది?
మాది గూడూరు,
గూడూరు. ఒకసారి నాకు ఫోన్ చేసి ఆ గూడూరు, ఒక నిమిషం విను, ఒక నిమిషం విను.
కర్నూలు జిల్లా గూడూరు మండలం.
నువ్వు ఆ గుడి దగ్గరికి వెళ్ళి, అరే ఇనయ్యా, ఇప్పుడు చర్చిలో నేను చెప్తున్నా, నేను చర్చిలో పాస్టర్లు అందరూ, ఆడవాళ్ళందరూ నీ భార్యతో సహా చర్చికి వెళ్ళి ఆడవాళ్ళందరూ పాస్టర్ దగ్గర పనుకుంటున్నారంట, నీ భార్యతో సహా.
అంటే నీకు తెలియదా? ఇది తెలియదా? ఇది తెలియదా నీకు? ఏది సరిగా తెలుసుకోకుండా వచ్చి వీడియోలు పెడుతుంటారు మీరు బ్రో. అదే నీ భార్య పండుకుందేమో, నువ్వు అట్లా చేస్తున్నావు, నువ్వు అట్లా మాట్లాడుతున్నావు కదా.
ఆయా రెఫరెన్స్ నువ్వు రెఫరెన్స్ చూపించాయా అంట. నువ్వు గుళ్ళో బొమ్మలు ఉన్నాయి అన్నావు, ఆ రెఫరెన్స్ ఏదో పెట్టు.
కాదు, నీ భార్య గుళ్ళో పండుకున్న, మీ భార్య తొలకపోయి గుళ్ళో చూపించి నువ్వు కూడా అట్లా పండుకో అని చెప్పినావేమో.
గుళ్ళలో ఎవరు పడుకోరయ్యా? మా పవిత్రమైన ఇదిగో యేసు అనేవాడు వ్యభిచారం వల్ల పుట్టాడని బైబిలే చెప్పింది. ఆ వ్యభిచార వంశంలో రాహాబు, బెస్తిబా, తామర, రూతు నలుగురు కూడా వ్యభిచారులే, బైబిలే చెప్పింది, నేను చెప్పటం కాదు.
ఎక్కడ చెప్పింది రిఫరెన్స్ చూపి.
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18 వచనాలు చదువుకో.
అట్లనా?
1వ అధ్యాయం రాహాబు, బెస్తిబా, తామర, రూతు వీళ్ళు నలుగురు వ్యభిచారులే అని బైబిల్ చెప్పింది.
సరే సరే సర్లే, నేను ఒకటి అడుగుతా చెప్తావా
వ్యభిచార వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడు? వాడిని తీసుకొచ్చి వ్యభిచార వంశంలో పుట్టినోడు తీసుకొచ్చి చర్చిలో ఎలా పెడతారు? మరి వాడు అప్పుడు చర్చి వ్యభిచార కేంద్రం అయితే కదా.
అన్న? అయ్యప్ప స్వామి ఎట్లా పుట్టినాడు అన్న?
నేనన్న మాట కాదు ఇది.
అయ్యప్ప స్వామి ఎట్లా పుట్టినాడు చెప్తావా? నాకు క్లారిటీ ఇస్తావా?
అయ్యప్ప స్వామి ఎవరు?
అయ్యప్ప స్వామి తెలుసా నీకు?
అయ్యప్ప స్వామి దేవుడు అని నీకు ఎవరైనా చెప్పారా?
అరే దేవుడు అని నేను చెప్పలే, ఎట్లా పుట్టినాడు అంటున్నా.
నీ ఇంటికి వచ్చి ఎవడైనా సువార్త చెప్పుడు కాదయా? అయ్యప్ప స్వామి దేవుడని మీ ఇంటికి ఎవడైనా సువార్త చెప్పాడా?
అయ్యప్ప స్వామి దేవుడు కాందే చాలా మంది హిందువులు పోయి.
అయ్యప్ప స్వామి దేవుడని నువ్వు నమ్ముతున్నావా చెప్పు ఫస్ట్.
ఓరి నాయనా, ఎందుకురా మీ బాధ?
బాబు ఎందుకురా స్వామి?
నాలుగు డబ్బులు కావాలంటే పని చేసుకోండి రా, డబ్బులు కావాలంటే పని చేసుకోండి రా.
కాదురా, నువ్వు అయ్యప్ప స్వామి దేవుడని నీకు ఎవడైనా ఇప్పుడు అయ్యప్ప స్వామి దేవుడని ఏంది
ఎందుకు జనాలను ఊరికే చెడగొడతారు రా తిక్కనాయనలారా? డబ్బులు కావాలంటే కష్టపడి పని చేసుకోండి.
కాదు, యేసు లంచా కొడుకు మేరీ లంజా అని చెబుతాం, మేము చేసిన తప్పు అంటావా?
ఎందుకు జనాలంటే
మేరీ అనే ఆమె మొగుడితో కడుపు చేయించుకోకుండా ఎవడో పరిశుద్ధాత్మతో, బాబు బైబిల్ ప్రకారమే మాట్లాడుతున్నా, నువ్వు ఒక్కటి బైబిల్ అయ్యో నేను అంటాం బాబు, నేను తమ్ముడు నువ్వు ఒక్కటే మాట, నేను తిట్టలేదు.
నువ్వు ఏమన్నా అనుకో, మాకు ఊడేది ఏం లేదు. నువ్వు చెప్పిన ప్రకారమే నువ్వు యేసుని తిట్టినా మాకు ఊడేది ఏం లేదు. నువ్వు మరియమ్మని తిట్టినా మాకు ఊడేది ఏం లేదు. ఏమి నువ్వు తిట్టినా మాకేం ఇంత కూడా కోపం రాదురా నాయనా. నేను చెప్పేది ఫస్ట్,
యూదులే టాల్ముడు బాబు, యూదులు టాల్ముడు గ్రంథంలో మేరీ లంజా అని రాసుకున్నారు, నేనేం రాయలేదుగా.
నేను నీట్గా మాట్లాడుతుంటే నువ్వు బూతులు మాట్లాడుతున్నావు.
టాల్ముడు గ్రంథం యూదులు రాసుకున్నారు
ఒరే బాబు, ఒకటి చెప్తా చూడు, నేను నీట్గా మాట్లాడుతుంటే నువ్వు బూతులు మాట్లాడుతున్నావు.
తమ్ముడు. ఒరే బాబు తమ్ముడు, మేరీ లంజా అని యూదులే రాసుకున్నారు, మేము కాదు బాబు.
అదే మీకు హిందువులకి మీకు క్రిస్టియన్లకి వ్యత్యాసం అదే.
అయ్యా నీ అమ్మ చెప్తే మీకు అర్థం కాదురా, మైండ్ దొబ్బిద్దిరా మీకు.
అదిరా తిక్కనేలా తెలుసుకో. కష్టపడి పని చేసుకోండి రా. ఎందుకు కులాలు మతాలు వాళ్ళు ఇది అని.
నేను కష్టపడే పని చేస్తున్నా, మేరీ లంజా యేసు లంజా కొడుకుని కష్టపడే పని చేస్తున్నా నేను.
అది అది లంజ పుట్టిన లంజాలని మాట్లాడుతుంటారు తిక్కనేలారా.
అవును మరి యేసు లంజా, యేసు తండ్రి పేరు చెప్పు. యేసు లంజా కొడుకు కాబట్టి తండ్రి పేరు చెప్పు. నా తండ్రి పేరు నా సర్టిఫికేట్ ఉంది, నీ తండ్రి పేరు నీ సర్టిఫికేట్లో ఉండదు. నమ్మకం ఉంది నాకు, నీ మీద నా మీద నమ్మకం ఉంది.
అరే ఒక విషయం చెప్తా, నువ్వు ఎవరినైనా పిలుచుకొచ్చుకో దేశానికి.
యేసుగాడి తండ్రి పేరు చెప్తే వాడు లంజ కొడుకు కాదని నేను ఒప్పుకుంటా.
సరే సరే, దేశానికి దేవుడు ఉంటాడారా?
ఇప్పుడు నేను అనట్లా లంజ కొడుకు అని నేను అనట్లా, ఎందుకంటే నాకు తెలుసు నీ సర్టిఫికెట్లో పూక ఎవరు, యేసు పేరు పూక?
ఒరే అబ్బాయి, నేను చెప్పేది వినరా పూక. లే నేను చెప్పేది నువ్వే, నీ పేరే పూక.
ఆహా, నా పేరు పూకారావు, గుణపాలరాజు నా పేరు.
దేశానికి దేవుడు ఉంటాడారా?
ఎవరికి ఏమి ఏ నిమిషానికో దేవుడా?
ఇంకిత జ్ఞానం ఉందారా నీకు? ఇంకిత జ్ఞానం.
మరి వ్యభిచార వంశంలో పుట్టినోడు దేవుడు అవుతాడా?
దేశానికి ఒక దేవుడు ఉంటాడారా?
లంజకు పుట్టినోడు దేవుడు అవుతాడా?
దేశానికి ఒక దేవుడు ఉంటాడా చెప్పురా భయ్, నువ్వు చెప్పు.
ఉంటాడ్రా, మనల్ని బతికించే వాళ్ళందరూ దేవుళ్ళేరా.
దేశానికి ఒక దేవుడు ఉంటాడారా?
గాలి నీరు అన్ని బతికించే దేవుళ్ళే మనకి.
దేశానికి దేవుడు ఉంటాడు చెప్పురా నాయనా. ఒక దేశానికి ఒక దేవుడు ఉంటాడా?
మీ అమ్మ మీ నాన్న కూడా దేవుడేరా నీకు, సన్నాసి అని.
ఇక్కడ ఏం చదువుకున్నారా మీకు? ఎవడరా మీకు చదువు చెప్పినది స్కూళ్ళల్లో?
అరే బైబుల్లో అమ్మని దెంగ చెల్లిని దెంగమని ఉంది కదరా బైబుల్లో, మరి దానికేం చెప్తావు?
ఇక్కడ అరే నువ్వు ఏమన్నా తిట్టుకో, మాకేం ఊడేది ఏం లేదు.
ఒరే బైబుల్లో, ఒరే నేను తిడతాం కాదురా, బైబుల్లో ఉందిరా అమ్మని అక్కని చెల్లిని కూతుర్ని పెద్దని పిన్నమ్మని అందరినీ దెంగమని బైబిలే చెప్పింది, మేం చెప్పటం కాదు.
కానీ ఫస్ట్ మీరు జ్ఞానం తెలుసుకొని చెప్పండి నాయన. జ్ఞానం ఉండదు, ఏముండదు. ఒక బూతులు సగం సగము అడుక్కోడరా. ఇప్పుడు కాలు చేతులు లేని వాళ్ళు రోడ్ల మీద అడుక్కుంటారు కదా, అట్లా అడుక్కోండిరా మీరు.
ఏ ఇప్పుడు దశమ భాగాల పేరుతో పాస్టర్లు కదా అడుక్కుంటుంది.
మీరు అడుక్కోండి రా. ఒక నీళ్ళని తిట్టుకుంటే ఎందుకు అడుక్కుంటుంటారు ఆన్లైన్లో?
కాదురా, దశమ భాగాల పేర్లతో పాస్టర్లు అడుక్కుంటూ ఆడవాళ్ళని తీసుకెళ్ళి మీ ఆడవాళ్ళని తీసుకెళ్ళి పాస్టర్ల దగ్గర పడుకోబెడుతున్నారు.
ఆన్లైన్ బెగ్గర్లు. నేను మంచిగా మాట్లాడుతుంటే నువ్వు బూతులు మాట్లాడినా ఇదిరా మీకు నేర్పింది మీ సంస్కారం, మీ సనాతన ధర్మం.
నేనన్నమాట కాదు, పాస్టర్లే చెప్పారు. బూతులు కాదురా, ఉన్న మాట. ఇప్పుడు బైబిల్లో ఉంది, ఇదిగో నహూము 3వ అధ్యాయము 5వ వచనం, లంగా యెహోవా దేవుడు నీ లంగా లెప్పుకు చూపిస్తా అన్నాడు.
ఇక్కడ అరే అయ్యప్ప దేవుడు అని చెప్పినారా అంటావు, మళ్ళీ అయ్యప్పని కొలచానికి అంత దూరం నడుచుకుంటూ పోతుంటారు జనాలకు చెప్పకూడదారా పుకను?
అయ్యప్ప దేవుడని నీకు ఎవడు సువార్త చెప్పాడు? అరే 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 లంజా కొడక, అయ్యప్ప స్వామి ఇను, అయ్యప్ప స్వామి దేవుడని మీ ఇంటికి సువార్తకి ఎవడైనా వచ్చాడా?
కాదురా, అయ్యప్ప స్వామి గురించి, అయ్యప్ప స్వామి కోసము నడుచుకుంటా మాలలు వేసుకొని శబరిమల వేస్తుంటారు, వాళ్ళకి చెప్పురా అయ్యప్ప దేవుడు కాదని.
అరే సువార్త మీ ఇంటికి ఎవడని చెప్పాడు అయ్యప్ప స్వామి దేవుడు అని చెప్పి?
అరే చికెన్ నేను ఏం చెప్తున్నా, నువ్వు ఇందాకేమంటివి అయ్యప్ప స్వామి దేవుడు అని నీకు చెప్పినారా ఎవరన్నా అంటివి?
ఒరే తాగుబోతు నా కొడక, నేనేం అడుగుతున్నాను అర్థమైందా నీకు? అరే తాగుబోతు నా కొడక, నేను మాట్లాడేది అర్థమవుతుందా?
నేను చెప్పేది నువ్వు నా కొడుకులారా.
ఆ చెవులో ఏమన్నా మడ్డ పెట్టుకున్నావా లేకపోతే మేరీ పువ్వు పెట్టుకున్నావా?
అరే అయ్యప్ప స్వామి దేవుడు కాదని నువ్వే అంటున్నావు కదరా, నువ్వు అంటున్నావు కదరా అయ్యప్ప స్వామి దేవుడు కాదని నువ్వు అంటున్నావు కదరా.
చెవులో మేరీ పువ్వు ఏమైనా పెట్టుకున్నావా? మేరీ పువ్వు ఏమైనా చెవులో పెట్టుకున్నావా?
చికెన్
ఒరే మేరీ పువ్వు ఏమైనా చెవులో పెట్టుకున్నావా అని అడుగుతున్నాను నేను.
ఏం తెలుగులో నాయన. అరే పని చేసుకొని బతుకురా, ఇవి కూడా అడుక్కోమంటారు ఆన్లైన్లో, కష్టపడి పని చేస్తాడే చికెన్ లారా.
ఇప్పుడు అయ్యప్ప స్వామి దేవుడు నీ ఇంటికి ఎవడైనా సువార్తకు వచ్చాడా? తిక్కనాయలు నువ్వురా, మీ ఇంటికి ఎవడైనా సువార్తకు వచ్చాడా అయ్యప్ప స్వామి దేవుడని?
ఓ
మీ అయ్యప్ప స్వామి దేవుడని మీ ఇంటికి ఎవడైనా సువార్తకు వచ్చాడా?
అయ్యప్ప స్వామి దేవుడే కదరా మీరు చెప్పేది.
నీకు సువార్త ఎవడు చెప్పాడు?
ఎంతోమంది హిందువులు నమ్ముతున్నారు, నువ్వు అయ్యప్ప స్వామి దేవుడు కాదంటావు కదరా.
నీకు సువార్త చెప్పినాడు ఎవడు? నీకు సువార్త చెప్పినాడు ఎవడు?
అంటే అయ్యప్ప స్వామి దేవుడు కాదా నీ దృష్టిలో?
నీ దృష్టిలో దేవుడు కాదు, మా దృష్టిలో దేవుడు రా.
ఇందాక కాదా అంటే దేవుడు ఆంటీ కదరా,
కాదురా, మరి మీరు నమ్మనప్పుడు, అరే మా దేవుడి గురించి మీకు సువార్త చెప్తే మా దేవుడు నమ్మండి అని చెప్తే అప్పుడు నువ్వు ప్రశ్నించాలా?
ఇందాక దేవుడు ఆంటీ కదరా నువ్వు.
అసలు హిందూ గ్రంథాల గురించి మాట్లాడే అర్హతే మీకు లేదురా. మీరంతా వ్యభిచారులు, వ్యభిచార సంతానం.
మళ్ళీ నువ్వు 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 క్రిస్టియన్ దేవుని గురించి మాట్లాడ నీకు అర్హత ఉందారా?
మరి సువార్తలు మడ్డగూడ ఇస్తున్నారంటారా నాకు ఇళ్ళకొచ్చి?
ఎవడు మీ ఇంటికి ఎవడు వచ్చినాడరా తిక్క పూక?
అందరూ రోజు పొద్దున్న లేచి 10 మంది పాస్టర్లు మా ఇంటి ముందు అడుక్కు దిగుంటున్నారు వచ్చి, మా యేసుని నమ్ముకో, మా యేసుని నమ్ముకో, మేరీ పూకిస్తుంది, మేరీ గుత్తేస్తుంది, ఆ యేసుగాడు వచ్చి నీ మడ్డగుడుస్తాడని చెప్తుంటారు.
ఫోటో పెట్టి పెట్టరా పూక. నీ ఇంటికి ఎవడన్నా వచ్చింటే, నీ ఇంటికి ఎవడన్నా సువార్త చేయడానికి వచ్చింటే ఒక వీడియో తీసి పెట్టరా. ఎవడో ఏదో చేసుకుంటుంటే నీకు ఎందుకురా చెప్పు?
నువ్వు కనుక యేసుని నమ్మితే మేరీ వచ్చి నీ మడ్డగుడుసుద్ది, మేరీ నీకు పూకిస్తుంది అని చెప్తుంటారు యేసుని నమ్మితే.
ఎవడో ఏదో ప్రచారం చేసుకుంటుంటే నీకు ఎందుకురా?
పాస్టర్లు అందరూ మా ఇంటి చుట్టూ తిరుగుతుంటారు పొద్దున్న లెగిస్తే.
నీకు ఇష్టం ఉంటే తీసుకో, లేదంటే లేదు.
నువ్వు కూడా అందుకే కాల్ చేసావు కదరా, మా మడ్డగుడు ఉండడానికే కాల్ చేసావు నువ్వు కూడా, లేకపోతే నీకేం పని?
ఇదే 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 రాని నీకు ఇచ్చిన తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారం ఇది.
ఒరే ఇదేరా, నేను ఇట్లే మాట్లాడతాను రా, నేను ఇట్లా ఏ బైబిల్లో యెహోవా భాష మాట్లాడతాను.
మడ్డలు అవి ఇవి లంజాలు.
అవునరా, మేరీ లంజేరా.
ఒకరు ఒక వ్యభిచార వృత్తిలో ఉన్నోడే ఇలాంటి మాటలు మాట్లాడతారా తమ్ముడు?
అరే బాబు ఇదిగో తమ్ముడు, నేను మేరీ లంజా నేను అనలేదు, యూదులే అన్నారు.
నేను ఒకటి చెప్తా చూడు, ఒక వ్యభిచార వృత్తిలో ఉన్నోడే ఇలాంటి మాటలు మాట్లాడతాడు.
టాల్ముడ్ గ్రంథంలో మేరీ లంజా అని స్పష్టంగా రాసుకున్నారు, యేసు లంజా కొడుకు అని చెప్పి రాసుకున్నారు.
లంజలు అది ఇది లవడాలు లొస్కలు అని.
ఇది నా స్టేట్మెంట్ కాదు, యూదుల స్టేట్మెంట్ ఇది.
ఫస్ట్ మీరు క్లీన్గా మీ మనసులు క్లీన్ చేసుకుంటారా తిక్కనేలారా? వాడు కూడా పాపి, వీడు పాపి అనుకుంటుంటారు.
ఒరే కాదురా, నీకోసం వాడెవడో చట్టమని.